కనకం అయితే ఏడ్చుకుంటూ కావ్యకు ఫోన్ చేస్తుంది. కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు కనకం అయితే అప్పుకి యాక్సిడెంట్ అయ్యిందమ్మా, నువ్వు అర్జెంటుగా రా అని చెప్పి కనకం అయితే ఏడుస్తూ ఉంటుంది. అది విన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆ విషయాన్ని కావ్య అయితే రాజుకి చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు పూజ జరుగుతుంది కదా, అందరికీ చెప్తే అందరూ హడావిడి అయిపోతారు, నేను వెనక నుండి వెళ్ళిపోతాను, మీరు చూసుకుంటూ ఉండండి, నన్ను అడిగితే ఇలా ఇలా అని చెప్పొద్దు, ఎక్కడికో వెళ్ళానని చెప్పండి, సరే నేను వెళ్ళి వస్తానని చెప్పి కావ్య అయితే వెనక నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలకు రాజు అయితే సరే వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో పూజలో కావ్య కనిపించకపోయేసరికి అపర్ణ వాళ్ళని కావ్య ఎక్కడ అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. ఆ మాటలకు వాళ్ళైతే ఏం సమాధానం చెప్పాలో తెలియక ఎక్కడ అని చెప్పి రాజుని అడిగితే కళావతి బయటకు వెళ్ళిందని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకు వాళ్ళ అమ్మమ్మ గారు అయితే ఇలా అంటూ ఉంటారు. ఏంటి కావ్య లేకపోవడం ఏంటి, కావ్య రాజు కూడా ఇప్పుడు కూర్చోవాలి, వాళ్ళిద్దరూ ఉండి తీరాలని చెప్పి రాజు వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అప్పు దగ్గరికి వెళ్ళిన కావ్య అయితే హాస్పిటల్లో అప్పును చూసి కావ్య ఏడుస్తూ ఉంటుంది. అప్పు ఎందుకు ఇలా జరిగిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.